పేదవాడికి, మధ్యతరగతి వాళ్ళకి వైద్య సేవలు భారంగా తయారైన తరుణంలో రాజమండ్రిలో, రాజమండ్రి పార్లమెంట్ నియోజక పరిధిలో ఒక ప్రయోగాత్మకంగా మాది ఏదైతే docter akula satyanarayana ట్రస్ట్ ఉందో దాని ద్వారా పేద మధ్యతరగతి వాళ్ళకి కానీ దిగువ మధ్యతరగతి వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీలో కొన్ని లేని ఆస్పెక్ట్స్ కూడా ఇన్పేషెంట్ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు లక్ష వరకు కూడా ఖర్చు భరించడానికి ఈ ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. దీనికి గాను ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంది. ప్రతి వ్యక్తి పదిహేనేళ్ల సమయానికి కేవలం ఆరు వేల రూపాయలు ఒకసారి కట్టుకుంటే ఏదైతే ఇన్పేషెంట్ ట్రీట్మెంట్, హాస్పిటలైజేషన్ అంటామో, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన కానీ చిన్న చిన్న సర్జరీస్ కానివ్వండి, లేదా అపెండిసెక్టమీ కావచ్చు, లేదా హెర్నియోరఫీ కావచ్చు, ఇవన్నిటికీ కూడా లక్ష వరకు కూడా క్యాష్లెస్. అక్కడ అడ్మిట్ అయ్యి ఆధార్ కార్డు ఇక్కడ మా హెల్త్ కోఆర్డినేటర్కి చెప్తే ఆటోమేటిక్గా మా అప్రూవల్ ఇస్తుంది ట్రస్ట్. ట్రస్ట్ ఇస్తే ఆ డైరెక్ట్గా డాక్టర్ గారికి అది ఏదైతే ఫీజు ఉందో అది చెల్లించడం జరుగుతుంది. తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఎన్టీఆర్ వైద్య సేవ కానివ్వండి, లేకపోతే ఎన్ని జబ్బులు కవర్ చేసినా ఈ రోజుకి కూడా వైద్యం అనేది భారంగా తయారైంది. అందులో కింది మధ్యతరగతి వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వస్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం వస్తే అప్పులు పాలవడం, ఇంకా అది నిరంతరంగా దిగువ మధ్యతరగతి వాడు బిలో పావర్టీ లైన్కి, మధ్యతరగతి వాడు దిగువ మధ్యతరగతికి దిగజారుతున్న పరిస్థితి వస్తుంది. దీంతోపాటు నాణ్యమైన వైద్యం అందించడానికి రాజమండ్రి ఐఎంఏ సభ్యుల్ని కోరడం జరిగింది. వాళ్ళు అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. అలాగే నాతో పాటు చదువుకున్న డాక్టర్లు ఇవాళ విదేశాల్లో అమెరికాలో కానీ యూకేలో కానీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ట్రస్ట్కి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి వాళ్ళ సంసిద్ధత వ్యక్తం చేసినందుకు సంతోషం.
ఇది ఏ పరిధి అండి అది పార్లమెంటు?
రాజమండ్రి పార్లమెంట్ పరిధి.